మహాకుంభమేళ గురించి తెలుసుకుందాం. మహాకుంభమేళను 12 ఏళ్లకొక్కసారి ఎందుకు నిర్వహిస్తారు? దీని వెనుక ఉన్న కారణాలు ఏమిటో తెలుసుకుందాం వివరంగా. మహాకుంభమేళ 2025 ప్రతి ఏడాది 12 సంవత్సరాలకు ఒక్కసారి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో మహాకుంభమేళ నిర్వహిస్తారు. అయితే ప్రతిసారి 12 ఏండ్ల వ్యవధిలోనే మహాకుంభమేళను ఎందుకు నిర్వహిస్తారు? అందుకు గల కారణాలు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో అంటే 2025లో మహాకుంభమేళ జరుగుతుంది. హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి 12 సంవత్సరాలకు ఒక్కసారి మహాకుంభమేళను నిర్వహిస్తారు. ఈ కుంభమేళలో పాల్గొనేందుకు ప్రపంచ నలుమూలల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు తరలివస్తారు. దీనికంటే ముందు ప్రతి 4 సంవత్సరాలకు ఒక్కసారి కూడా కుంభమేళ కార్యక్రమాలు నిర్వహిస్తారు. దీన్నే అర్ధ కుంభమేళ అంటారు. ప్రతి 6 నెలలకు ఒక్కసారి హరిద్వార్ లేదా ప్రయాగరాజులో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళ మాత్రము ప్రతి 12 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే నిర్వహిస్తారు. ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహిస్తారు. ఇంతకు ముందు అనగా 2013వ సంవత్సరంలో ప్రయాగరాజులో మహాకుంభమేళ నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు 13 జనవరి 2025 నుంచి 26 ఫిబ్రవరి 2025 వరకు మహాకుంభమేళ నిర్వహించనున్నారు. మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారము సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభము ప్రారంభమవుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారము మకర సంక్రాంతి పండుగ నుంచే కుంభస్నానం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళ ఎందుకు నిర్వహిస్తారంటే దీని ప్రాముఖ్యత ఏమిటి, కుంభమేళ చరిత్ర రహస్యాల గురించి ఆసక్తికరమైన విషయాలు మరికొన్ని తెలుసుకుందాం. కుంభమేళను ఎవరు ప్రారంభించారంటే కుంభమేళ స్నానానికి దాదాపు 850 ఏండ్లకు పైగా చరిత్ర ఉంది. దీన్ని ఆదిశంకరాచార్యులు ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. పురాణాల ప్రకారము సాగరమదనం ప్రారంభించినప్పటి నుంచి కుంభము నిర్వహించినట్లు చెప్తారు. కొందరు పండితులు దీన్ని గుప్తుల కాలం నుంచి ప్రారంభించినట్లు చెప్తారు. అందుకు చక్రవర్తి హర్షవర్ధన దగ్గర కొన్ని ఆధారాలను చూడవచ్చు. వీరి తర్వాత ఆదిశంకరాచార్యులు, ఆయన శిష్యులు, సన్యాసులు, పీఠాధిపతులు అఘోరాలకు సంగమం ఒడ్డున రాజస్థానానికి ఏర్పాట్లు చేశారు. ఇక్కడ స్నానం చేయడం వల్ల మోక్షం పొందుతారని చాలామంది మన హిందువుల ప్రగాఢ విశ్వాసం. అందుకే కోట్ల సంఖ్యలో భక్తులు తరలివస్తారు.
అమృతపు చుక్కలు పడ్డాయని ఒక నానుడి. హిందువుల పురాణాల ప్రకారము దేవతలు రాక్షసులు కలిసి సాగరమదనం చేశారు. ఆ సమయంలో అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు, విషము, అమృతం వంటివి బయటకు వచ్చాయి. అయితే అమృతము విషయంలో దేవతలు రాక్షసుల మధ్య వివాదం తలెత్తింది. ఈ సమయంలో కొన్ని అమృత చుక్కలు భూమిపై పడ్డాయని, ఇవి ఎక్కడ పడితే అక్కడ కుంభం నిర్వహించారు. ప్రయాగ, నాసిక్, హరిద్వార్, ఉజ్జయినిలో అమృతపు చుక్కలు పడ్డాయని పురాణాల్లో పేర్కొన్నది. ఇక ఈ గ్రహాల కలయిక వేళ కుంభమేళ జరుగుతుంది. అమృతం కోసము జరిగిన పోరాటంన చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు. గురువు కలశంలో దాచాడు. సూర్యదేవుడు కలశాన్ని పగలపోకుండా కాపాడాడు. శనిదేవుడు ఇంద్రుని కోపం నుంచి రక్షించాడు. అందుకే ఈ గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో మహాకుంభము నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహాల కలయిక వేళే అమృత పాత్ర రక్షించబడింది. ఆ తర్వాత దేవతలందరూ శ్రీ విష్ణుమూర్తి సహాయంతో అమృతాన్ని సేవించారు. మహాకుంభమేళ వేళ చేసిన స్నానాన్ని రాజస్నానంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నదులు నీరు అమృతంతో కూడిన సమానమైన లక్షణాలు కలిగి ఉంటుందని చాలామంది నమ్మకం. అంతేకాదు, సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని కూడా నమ్ముతారు. ముఖ్యంగా ప్రయాగరాజులో రాజస్నానానికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ యమున, సరస్వతి, గంగా నదులు మూడు నదుల సంగమం ఏర్పడుతుంది. అంటే మూడు నదులు ఒకే చోట కలుస్తాయి. పవిత్రమైన స్థలాలలో వేద జ్యోతిష్యం ప్రకారము బృహస్పతి ఒక రాశిలో ఒక ఏడాది పాటు నివాసం ఉంటాడు. 12 రాశుల మీదుగా ప్రయాణించడానికి దాదాపు 12 సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే 12 సంవత్సరాలకు ఒక్కసారి పవిత్రమైన స్థలాలలో కుంభమేళ నిర్వహించబడుతుంది. అదేవిధంగా ప్రతి 3 సంవత్సరాలకు ఒక్కసారి వివిధ ప్రదేశాలలో ఉత్సవాలను నిర్వహిస్తారు. కుంభంలో బృహస్పతి, మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభోత్సవాలు జరుగుతాయి, ప్రారంభమవుతాయి. ఇదిలా ఉండగా హిందువుల గ్రంథాల ప్రకారము భూలోకంలో ఒక ఏడాది దేవతలకు ఒక్క రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య 12 ఏళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే 12 సంవత్సరాలకు ఒక్కసారి కుంభమేళ నిర్వహించబడుతుంది.
దేవతలకు 12 సంవత్సరాలు అయితే భూలోకంలో 144 సంవత్సరాలకు సమానం. అందుకే ఈ సమయంలో భూమిపై మహాకుంభమేళ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మహాకుంభమేళ స్నానాల యొక్క తేదీలు ఈ యొక్క సంవత్సరంలో ముఖ్యమైన ఏమిటి అంటే 13 జనవరి 2025న పుష్య పూర్ణిమ, 14 జనవరి 2025న మకర సంక్రాంతి, 29 జనవరి 2025న మౌని అమావాస్య, 3 ఫిబ్రవరి 2025 వసంత పంచమి, 12 ఫిబ్రవరి 2025 మాఘ పూర్ణిమ, 26 ఫిబ్రవరి 2025 మాస శివరాత్రి రోజున కుంభమేళలో చివరి పుణ్య స్నానం ముగుస్తుంది. ఈ ముఖ్యమైన తేదీలలో కుంభస్నానాలు చేస్తే మరింత అత్యధికమైన పుణ్య ఫలితాలు వస్తాయని మన హిందువుల యొక్క ప్రగాఢ విశ్వాసం. మనమందరం ఎంతో గర్వించదగిన విషయము. హిందువులై పుట్టినందుకు, అది కూడా మన దేశంలోనే కుంభమేళలు జరగడము ఎంతో అదృష్టం. మనం ఈ గడ్డపైన పుట్టినందుకు ఎంతగానో మనము సంతోషించాలి, గర్వపడాలి. మనం కూడా ఒక్కసారి ఆ దేవదేవునికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. తప్పకుండా మీరు భావితరాలకు మన పుష్కరాలు అంటే ఏమిటో, కుంభమేళ అంటే ఏంటో తెలపాలి. మనకు పిల్లలకి ఎంతో తెలుసుకోవాల్సిన విషయాలు విదేశాలలో కూడా ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. కానీ మనం హిందువులై ఉండి కనీస మౌలిక విషయాలు కూడా తెలుసుకొని దుస్థితిలో ఉన్నాము. కావున అత్యధికమైన ఈ వీడియోని అందరికీ షేర్ చేయగలరని, తప్పకుండా మన యొక్క హిందూ సనాతన ధర్మం యొక్క గొప్పతనము, దాని యొక్క విలువల్ని మనము ప్రచారం చేసి తోడ్పడదాం. Thank you for watching my video. Please subscribe and share.
Maha Kumbh Mela గురించి తెలుసుకుందాం.